లైవ్ నేను వచ్చానా? తీసుకున్నాను. అదేంటో నాకు రావట్లేగా. తీసుకున్నా. నేను తీసుకున్నా. జాయిన్ అని నొక్కినా మరి నువ్వు రాలేదు. నేను వచ్చినా. ఎక్కడున్నావు? ఎక్కడా తీసుకున్నావు? తీసుకున్నా. నీవు లింక్ పెట్టావు కదా, ఆ లింక్ మీద నొక్కినా వచ్చినావు. జాయిన్ అని వచ్చింది. ఆ లింక్ను ప్రెస్ చేస్తే ఆగవే. ఇంకో కొద్ది రోజుల వరకు సెలనే మెయింటైన్ చేయాలి. ఏంది? నీకు స్క్రీన్ షాట్ పెడతా. Hi Rani sister, Rajani sister. అన్నయ్యా సరిపోయారు. దేనికి సరిపోయారు? ఏ ఊగా ఉండు గోపి, నువ్వు ఒకడివి మధ్యలో చెప్పేటవాళ్ళు చెప్పనియ్యవు. సరిపోయారు సరిపోయారు అంటావు కానీ ఇన్ని రోజులు అవుతుంది చెప్పినావా నువ్వు నాకేమన్నా? ఏదో ట్రై చేశాను. హాయ్ రజనీ సిస్టర్, తిన్నారా? భోజనం చేశారా? ఏం కూర?
ఏందల్లా అందరూ ఎడిపోయారు? మీకు చెప్పినా ఎంత అంతటోళం కాదా? సరే సరే, ఇదే మాట మీద ఉండాలి. ఇంకా లేదు. లింక్ పెట్టు జాయిన్ అవ్వడానికి. అమ్మో పెట్టినా. ఇప్పుడు పెట్టినా చూడు, ఇంకా రాకపోతే రానట్టే, ఇంకా రాకపోతే రానట్టే. అవు అవు, కానీ ఏదో మేము, మీరేమో సీనియర్లు, మేము జూనియర్లు, మేము అన్నీ అడుగుతున్నాం, మీకు అలా ఉంది. హాయ్ అండి గీతామాధురి గారు, hi hi, welcome, thank you. Hi సిరిసీస్ అంటున్నారు, thank you Geetha Madhuri గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా? కాదు మరి.